magha puranam ఇరవై రెండవ అధ్యాయం.
పురాణం అధ్యాయం.
గంగాజల మహాత్మ్యం.
గంగాజల మహత్యం.
ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి శివ మహాత్మ్యమును గురించి వివరించెదను వినుము.
వీర్యార్జున, శివపూజ గురించి వినుము.
మున్ను శ్రీరామచంద్రుడు రావణుని చంపడానికి సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుని ధ్యానించి వారధిని దాటి రావణాసురుణ్ణి చంపెను.
మున్ను రామచంద్రుడు చంపడానికి చోట శివలింగాన్ని ధ్యానించి వారధిని దాటి రావణాసురుని చంపాడు.
అటులనే హనుమంతుడు సముద్రాన్ని దాటునప్పుడు శివుణ్ణి ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలము సంపాదించి సముద్రమును దాటెను.
అటులనే హనుమంతుడు దాటునప్పుడు ధ్యానించి నమస్కరించి మహాబలం సంపాదించి దాటెను.
అర్జునుడు యుద్ధమునకు బయలుదేరే ముందు శివపూజ చేసి యుద్ధరంగంలో ప్రవేశించాడు.
అర్జునుడు ముందు శివపూజ చేసి ప్రవేశించాడు.
మరెందరో మహానుభావులు శివుణ్ణి ధ్యానించి తమకు జయమును చేకూర్చుకొనిరి.
మహానుభావులు ధ్యానించి
స్త్రీలు తమ మనోవాంఛను ఈడేర్చుకునిరి.
స్త్రీ నేర్చుకుని కనుక
కనుక పూజలందు శివపూజ పవిత్రమైనది.
పవిత్రమైనది.
అటులనే నదులలో గంగానది పరమ పవిత్రమైనది.
అటులనే పవిత్రమైనది.
ఎటులనగా గంగాజలం విష్ణు పాదముల నుండి పుట్టినదియు శివుని శిరస్సు నుంచి ప్రవహించినట్టిదియు అయినందునే సర్వపాపరహితమైనది.
ఎటులనగా గంగాజలం పాదముల పుట్టినది, అయినందునే పాపరహితమైనది.
గంగాజలంలో స్నానం చేసినచో మహాపాపములు సైతం హరించిపోవును.
చేసినచో
గాన గంగాజలమునకు అత్యంత ప్రాముఖ్యత ఉన్నది.
గాన గంగాజలము ముఖ్యత ఉన్నది.
ఇంకనూ గంగాజలం గురించి చెప్పబోవునది ఏమనగా, ఏ నదిలో గాని సెలయేరులో గాని చెరువునందు గాని స్నానం చేసినప్పుడు గంగా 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 అని మూడు పర్యాయములు అనుకొని శిరస్సు పైన నీళ్లు జల్లుకొనిచో అది గంగాజలంతో సమానమైనదగును.
గంగాజలం గురించి ఏమనగా, నదిలో గాని సెలయేరులో గాని నందు గాని చేసినప్పుడు గంగా అనుకొని సమానమైనది.
గంగాజలం విష్ణుమూర్తి ప్రతిరూపం కనుక గంగాజలంతో సాటియగు జలము ఈ ప్రపంచమునందెచ్చటను లేదు అని గంగాజలం గూర్చి కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయునకు వివరించెను.
గంగాజలం ప్రతిరూపం కనుక జలము లేదు అని గంగాజలం
magha puranam ఇరవై రెండవ అధ్యాయం సమాప్తం.
పురాణం సమాప్తం.